హలో ఫ్రెండ్స్, మీరు మా మా ఊర్లో ఈ చెట్లు విరివిగా కనిపిస్తాయి. చాలా పోషకాలు ఉంటాయి ఈ చెట్లు. చిన్నపిల్లలు అందరూ ఇష్టంగా తింటారు. పుల్ల పుల్లంగా ఉంటాయి. అందరికీ చాలా నచ్చుతాయి. పల్లెటూర్లలో ఎక్కువ తింటారు. వీటి వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. చూసారుగా ఎంత పసుపు కలర్లో చాలా అందంగా ఉంటాయి కాయలు. చూడడానికి మా నిమ్మ పండులాగా పసుపుగా ఉంటాయి. ఇగో ఇలా తీసుకున్న వాటిని పై పొక్కును తీసి పక్కన పెట్టుకున్నాము. ఇంకోటి దాన్ని కూడా తీసి అలా విధంగా పక్కన పెట్టుకున్నాం. లోపల గుజ్జు ఎలా ఉంటుందో చూపిస్తాను మీకు. చాలా అందంగా ఉంటాయి. చైనా వాళ్ళు తినే కాయలు ఉన్నట్టుంటాయి. లోపల చూడండి ఎంత బాగున్నాయో కాయ. ఇప్పుడు మీకు చూపిస్తాను ఎలా ఉంటుందో కాయ. లోపల పలుపు తెల్లంగా, విత్తనాలు అన్నీ చాలా తీయంగా పుల్లంగా అన్ని రకాలు కలిసి ఉంటాయి. బా బాగుంటుంది. వావ్, సూపర్, చాలా బాగుంది. Subscribe my channel friends.